హాయ్ ఫ్రెండ్స్, ఇగో మోటార్ ఫిట్ చేస్తున్నాం. మోటార్ ఫిట్ చేయాలి. ఇట్లా కేబుల్ కలపాలి, కనెక్షను చేస్తున్నా.
ఈ మూడు లేసులు, మూడింటికి మూడు వైర్లు బయటికి తీసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం మూడు బయటికి తీసుకుంటే మంచిగా కలుపుకొస్తుంది ఫ్రెండ్స్. ఈ కేబుల్ బయటనే ఎందుకు తీసుకుంటున్నా అంటే లోపల నీళ్ళలో పోయినాక తీయరాదు, అంతా తడుస్తుంది. అందువల్ల బయటనే తీసుకొని పోతున్నా. ఆల్రెడీ ఇంకో మోటార్కి కేబుల్ ఉంటుంది కదా, ఆ కేబుల్ లోపల పోయినాకనే తీయాలి. ఇక చెట్ల మీద పెట్టి తీసుకొని నీళ్ళలో పడకుండా పచ్చి రబ్బరు టేప్ వేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, తీసుకోవాలి కేబుల్. దీని మోటార్ కేబుల్ లోపల ఏట్లే ఉంది, ఏట్లే పోయి ఫిట్ చేస్తాం ఫ్రెండ్స్. ఇగో ఫ్రెండ్స్, ఏరు గుంజ కాడ ఉంది, నడి ఇట్లా ఉంది మోటారు. ఆడికి పోయి ఫిట్ చేయాలి ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఆడికి పోయి ఫిట్ చేస్తా. ఇట్లా నీళ్ళంగా పోవాలి. అంత గడ్డి అసలు కంప ఉంది.
మొత్తం కంపంతా తీసి ఇక్కడనే వేసిర్రు, చెట్లంతా పీకిర్రు. చుట్టుపక్కల ఉన్నది ఒక ఎకరా 2 ఎకరాలు కంచె ఉండే. ఆ కంచె ఉన్న మొత్తం సర్కారు చెట్లు అన్నీ ఆ కంప అంతా పీకి లోపల వేసిర్రు. కొంచెం అటు లోతు ఉంటే చాటుగా లోతులో పడేవాడికి కనపడతలేదు, కొంత కొట్టుకపోయింది. ఏరొచ్చి లోపల కొట్టుకుపోయింది. ఈ కేబుల్ తీసుకుపోయి లోపల ఫిట్ చేయాలి ఫ్రెండ్స్. కేబుల్ అంతా చిక్కు చిక్కు అయింది. ఈ చిక్కు తీసే వరకు కొద్దిగా సేపు టైం పడుతుంది. ఇది బాట గిట్ట చక్కగా లేదు, బాటలో మొత్తం కంపే ఉంది. అంత కంప పీకిర్రు, ఇక్కడ మొత్తం కంపే ఉంది.
లోపలికి పోవాలంటే భయం అవుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మొత్తం కంపే ఉంది లోపల, అడుగు అడుగున కంపే ఉంది చాలా. ఎందుకంటే నేను ఒకసారి దిగి చూసిన, అంత కంపే ఉంది. గడ్డి, అంత పెద్ద గడ్డి, ఎంత చిదారం గదారం మొత్తం అల్లకపోయినాయి పైపులు గిట్ట, మొత్తం పైపు గిట్ట అల్లకపోయింది, లేస్తలేదు. నేను పోయి చూసిన. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో తీసేటోళ్ళు ఎవరు లేరు, అందుకనే చాలా ఇబ్బంది అవుతుంది. వీడియో తీస్తానికి కొంచెం చాలా ఇబ్బంది అవుతుంది వీడియో తీయాలంటే. వేరే ఒక వాళ్ళకి ఇచ్చినా కానీ వాళ్ళు తీయలేకపోతారు, తెలియదు ఎవరికి, కొత్త కొత్త ఎవరికి వీడియో తీయలేకపోతారు. ఇక్కడ చూడు బాటల అంతా కంపే ఫ్రెండ్స్, చుట్టూ గడ్డి చిదారం చూడండి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ స్టార్టర్ నాది, ఇంకా గుంజ పాతలేదు. మోటార్ ఫిట్ చేసినాక సాగించినాక నీళ్ళు సాగించినాక గుంజ పాతాలి ఫ్రెండ్స్. గుంజ పాతి దానికి పెట్టాలి. వేసేటప్పుడు ఇట్లా ఒక్కోసారి టైము మేము ఇంటికాడ ఉన్నా ఎక్కడన్నా పోయినా కానీ ఒక్కొక్క నైట్ నైట్ లేకపోతే ఉదయం అయినా సాయంత్రం అయినా మేము లేనప్పుడు వస్తాయి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇలా సామాన్ ఉంది.
ఎయిర్ ఫుల్గా వస్తుంది. వచ్చినప్పుడు స్టార్టర్ గిట్ట మోటార్లు గిట్ట కొట్టకపోతే అంతా వస్తుంది.
నీళ్ళలో కాబట్టి సామాన్
మేము ఒక కాడ వేస్తే మోటార్ ఇంకో కాడ ఉంటాయి. ఒక్కోసారి కొన్ని మోటార్లు దొరకవు, ఇసుకలో పడిపోతాయి.
అట్లా రోడ్ అక్కడ.
అట్లా లోతు బాగానే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ అవతల గిట్ట చాలా లోతు ఉంది. ఇక్కడ గడ్డి ఉంది బాగా. పోతున్నా ఫ్రెండ్స్, లోపల మోటార్ ఫిట్ చేస్తాను పోతున్నా. ఆ లోపల ఫిట్ చేయాలంటే ఒక ఇద్దరు ముగ్గురు కావాలి పైపు పట్టుకుంటానికి కనీసం. కానీ ఎవ్వరు లేరు, ఎవరు లేరు కాబట్టి అందరు పనికి పోయారు, ఎవరు లేరు. అందుకని నేనే ఇప్పుడు ఈ వైర్ తీసుకుపోయి టేపు పచ్చిలబ్బర్ వేసి వైరింగ్ కనెక్షన్ కల్పిస్తే ఎవరైనా వచ్చినప్పుడు పట్టి పైప్ అతికి పెడదామని చూస్తున్నా ఫ్రెండ్స్. వేరే వాళ్ళకి పాలకిస్తే వాళ్ళు పెట్టలేదు. ఆ పైపు కోసి ఆడబెట్టారు, పొలం చేయలేదు. పొలం గిట్ట బీడి ఉంచారు ఫ్రెండ్స్, పొలం చేయలేదు. కనీసం ఒడ్లు ఈసారి తిండికి లేకుండా చేసిర్రు. ప్లస్ వాళ్ళు పొలం పెట్టలేదు, ఇంకొకరు నన్ను పెట్టుకొని లేదు. నేను లేను, బయటికి పోయినా. ఇక్కడ లేని కాబట్టి నేను పొలం పెట్టలేదు. సరే వాళ్ళన్న పెడతారు అని వాళ్ళకి ఇస్తే వాళ్ళు గిట్ట పెట్టలేదు. చాలా ఇబ్బంది అయింది. అందుకనే ఇక ఈసారి ఫిట్ చేస్తున్నా, మోటార్ ఫిట్ చేస్తున్నా ఇప్పుడు. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా అక్కడ ఉన్నది, ఓ గుంజ దగ్గర ఉంది ఫ్రెండ్స్. సగం దూరం అయిపోయినా అవతల గుంజ కాడ ఉంది. లోపల ఇంకా లోతు చాలా ఉంది. లైక్ చేయండి.